భక్త్ సింగ్ గారు విషయంలో దేవునిని ఘనపరిచాడు, మంచి స్థాయికి వెళ్ళిపోయాడు. భక్త్ సింగ్ గారు గురించి పాశ్చాత్య దేశంలో ఉన్నటువంటి ఒక క్రైస్తవ శాఖ మిషనరీ భక్త్ సింగ్ గారి గురించి విని ముచ్చటేసి ఆయన సేవ గురించి బహుముగ్ధుడైపోయి భక్త్ సింగ్ గారి గురించి ఒక పుస్తకం రాశాడు. ఏం రాశాడు? ఇండియా ప్రాఫిట్ అని. అంటే భారతదేశపు ప్రవక్త. ఏ దేశం? పరాయి దేశం అతను. ఇండియా ప్రాఫిట్ అని చెప్పేసి బుక్ రాసి దాని నమూనా అంటే ఆ పుస్తకం భక్త్ సింగ్ గారు వచ్చింది. భక్త్ సింగ్ గారు చూశాడు, బాగా చూశాడు. పుస్తకం చదివి తీసి పేజీలు తిప్పి అన్నీ గమనించి చూసి చూసి దీంట్లో నాకు స్తుతి తప్ప దేవునికి స్తుతి లేదు. చాలా వేదన చెందాడు, మండిపడ్డాడు భక్త్ సింగ్ గారు. ఎందుకు? దేవునికి స్తుతి లేదు ఈ పుస్తకంలో, నా గురించి రాసిన పుస్తకంలో నాకే స్తుతి కలుగుతుంది ఇది అని మండిపడి భక్త్ సింగ్ గారు ఏం చేశాడంటే చెత్తబుట్టలు వేసేసాడు. ఆయన పేరు ఆయన పేరు ఆయనకే పేరు వచ్చే విధంగా రాశారు. ఇక రాయొద్దని చెప్పండి, ఇక రాయొద్దు అసలు. ఆయన రాతలు ఆయన గురించి రాసిన సాక్ష్యం పుస్తకమే ఇసి అవతలేసేసాడు ఆయన. మనమైతే ఇంకా రెండు చేయండి, రెండు కాదు రెండు వందలు ప్రింట్ చేయండి, మా ఊళ్ళో పంచుతా, మా బంధువుల మధ్య పంచుతా, నా గురించి స్తుతి, నాకు స్తుతి కలిగే పుస్తకాలు రాయి రాయండి రాయండి రాయండి. ఇంకా చెప్తారండి నా గురించి, ఇంకా చెప్తారాయండి నా గురించి. వాళ్లకు స్తుతి కలగాల, వాళ్ళకు మహిమ రావాలా. అట్టర్ ఫ్లాప్ అయిపోతారనమాట సేవకులైన సేవకురాలైన విశ్వాసుల. అలా ఉండకూడదు. చూడు, ముఖస్థుతి అంటే మండిపడ్డాడు అనమాట భక్త్ సింగ్ గారు. ఏం పడ్డాడు? మంట రేగింది ముఖస్థుతి అంటే తీసేయండి పుస్తకాన్ని. దేవుణ్ణి కనపరుస్తా, వాక్యానుసారంగా పోతా, దేవుడి నమూనా మచ్చు ఇక్కడ కనపడతల్లా, నా గురించేమో దీంట్లో. ఎంత బాధపడ్డాడు. ఇకొద్దు ఆ పుస్తకాలు ప్రింట్ చేయొద్దు ఎందుకన్నాడు? అందుకే అలా దేవుని స్తుతించే ప్రవక్త కనుక భక్త్ సింగ్ గారు పరిచర్య ఏమైంది ఇప్పుడు? అడుగంటిపోయిందా? అడుగంటిపోలేదు. పరిచర్య ప్రాంతాలకు ఎగబాగుతూ ఉందన్నమాట, పాగుతూ ఉందన్నమాట. అట్లా నువ్వుంటే నేనుంటే నేనా దేవుడిచ్చిన మనకిచ్చిన సామర్థ్యం బట్టి ఉంటే ఎంత ఆశీర్వాద కారణంగా ఉంటాం మనం. మనం అట్లా ఉండం కదా. చూడు, అది ఎప్పుడు మనకు తగదు. నిన్న ఒక మాట అన్నా ఏం కాదు, నన్ను ఒక మాట అన్నా నీవు నేను గుర్తింపు లేకపోయినా ఏం కాదు. దేవుణ్ణి చూపించాలి, దేవుణ్ణి ఇబ్బంది పెట్టకూడదు, దేవుణ్ణి గాయ పెట్టకూడదు. మన కోసం గాయాల పాలయ్యాడు, మళ్ళా గాయ పెట్టకూడదు ఆయన్ని. దేవుని చోట ఆశీర్వాదం ఉంటుంది.